Hello my dear beautiful people, ఇండియాలో చూసిన ఆల్మండ్స్కి అండ్ ఇక్కడ usa లో చూసిన ఆల్మండ్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ 1 LB $1.50 ఉందన్నమాట, అంటే నియర్లీ 150 రూపీస్. ఇది ఫ్రెష్ ఆల్మండ్ ఫ్రూట్ అని అలా అంటూ ఉంటారు. ఇది మొత్తం మనకు సన్ డ్రై అయిన తర్వాత రియల్గా మనకు డ్రైగా యూజువల్గా కన్జ్యూమ్ చేసే ఆల్మండ్స్ రెడీ అవుతాయి అన్నమాట. బట్ ఇదైతే మనం షెల్తో పాటు డైరెక్ట్గా తినేయచ్చు. నేను తీసుకొచ్చి ఆల్మోస్ట్ 2 వీక్స్ అవుతుంది, అందుకని చెప్పి నేను ఇక్కడ షెల్ తినట్లేదు. లోపల కూడా ఇంకా ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఆల్మండ్ అనేది, ఇంకా జెల్ లాగా ఉంటుంది మనం కట్ చేసి చూస్తే కూడా. కొన్ని రోజులు సన్ డ్రై అయిన తర్వాత మనకు రియల్ ఆల్మండ్స్ అనేవి తయారవుతాయి. బట్ ఇలా ఫ్రెష్గా కన్జ్యూమ్ చేసిన వాటికి ఎక్కువ న్యూట్రియంట్స్ ఉంటాయి రాదర్ దాన్ మనం డ్రై చేసి ప్రాసెస్ చేసిన ఆల్మండ్స్ కంటే కూడా. అండ్ మీరు ఎవరైనా ఈ ఆల్మండ్ ఫ్రూట్ టేస్ట్ చేసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఇండియాలో ఉన్న కరెంట్ సిచ్యువేషన్ కూడా మేము చూస్తూ ఉన్నాము, అందరూ ఎలా ఉన్నారు అనేది కూడా కమెంట్ చేయండి. Thanks for watching and please subscribe.